హలో అండి, ఇక్కడ బ్లౌజ్ని ఫ్యాన్సీ శారీ మీద బ్లౌజ్ అండి ఇది. దీనికి ఎలాంటి ప్యాచ్ వర్క్ వద్దన్నారు, ఓన్లీ పైపింగ్ కావాలన్నారు. ఇదిగోండి బ్యాక్ సైడ్ కుట్టేసేసి రెడీగా అట్టు పెట్టాను అనమాట. ఎందుకంటే ఇది మనం థ్రెడ్ పైపింగ్ ఏ విధంగా వేసుకోవాలి, భుజాలు ఎలా జారకుండా ఉండాలంటే ఎలా కుట్టాలి, అవన్నీ ఇలా ఈ వీడియోలో చూద్దామండి. ఇది ఫ్రంట్ పార్ట్, ఉక్సులు పట్టిన ఉక్సుల సైడు, కాజాల సైడు రెండు కుట్టేసి సపరేట్గా ఉంచానమాట. ఇప్పుడు భుజాలు జారకుండా ఉండాలంటే చిన్న చిన్న ట్రిక్స్ ఏనండి ఇవన్నీ. కొత్తగా కుట్టుకునే వాళ్ళకి బాగా యూస్ఫుల్గా ఉంటాయి. అండ్ లేదంటే ఇప్పుడే మిషన్ స్టార్ట్ చేసి మన మీద మనం ఎక్స్పీరియన్స్ అవుతారన్న వాళ్ళకు కూడా, ఇంట్లో ఉండి వాళ్ళు కుట్టుకునే వాళ్ళు కూడా ఇలాంటి చిన్న చిన్న టిప్స్ ఉపయోగించుకుంటూ మీరు కూడా కుట్టుకున్నట్లయితే బాగా ప్రొఫెషనల్గా కుట్టినట్టుగా చాలా పర్ఫెక్ట్గా భుజాలు జారకుండా నీట్గా ఉంటాయండి. ఇట్లా మెడ వైపునేమో ముప్పావు ఇంచు, అదే షోల్డర్ అంటే చంక భాగం వైపుకి వచ్చేసరికి హాఫ్ ఇంచుగా మనం ఇట్లా సన్న ఒక క్రాస్గా లైన్ కుట్టుకోండి. అంటే మాకు కుట్టడం అలవాటు కాబట్టి బాగా మామూలుగానే కుట్టేస్తాము. మీకు చూపించడం కోసం ఇట్లా మార్కింగ్ చేస్తున్నాను అనమాట. అలాగే సెకండ్ వైపును కూడా అంతే. ఇదిగోండి భుజాల వైపున అటాచ్ చేసే దగ్గర హాఫ్ ఇంచు, ఈ మెడ వైపున మాత్రం ఒక్క పాయింట్ కానీ లేదా 2 పాయింట్లు కానీ పెంచుకుని, అంటే 2 పాయింట్లు అనేసరికి మనకు ముప్పావు ఇంచు వస్తుంది కదా, ముప్పావు ఇంచు దగ్గర ఇట్లా మార్కింగ్ చేసుకుని కొంచెం క్రాస్ వస్తుందండి. ఆ క్రాస్ రావటం వల్ల ఏంటంటే భుజాల దగ్గర మనకి ఎవరికైనా కొంచెం మజిల్ ఎక్కువ ఉంటుంది కాబట్టి అక్కడ ఎంత ఉందో అంత పెడతాం. ఇటు మెడ వైపుకి వచ్చేసరికి కొంచెం ఒక్కొక్కరికి చెస్ట్ జారిపోతుంది, అంటే ఇద్దరు పిల్లలు పుట్టేసరికి చెస్ట్ ఎవరికైనా జారిపోద్ది కదా, దాని మూలన ఏంటంటే మజిల్ అంత ఉండదు కాబట్టి భుజాలు జారిపోతాయి అన్నమాట. పెళ్ళైన కొత్తల్లో కొంచెం ఎర్లీ ఏజ్గా ఉన్న అంటే 25-30 బిలోగా ఉన్న వాళ్ళకి బాగానే ఉంటుంది. ఇంకా 40 ప్లస్కి వచ్చేసరికి ఎవరికైనా ఇక్కడ షోల్డర్ మీద భుజాలు జారిపోయినట్లుగా, అంటే బ్లౌజులు వాళ్ళ దగ్గరే ఇచ్చిన ఎప్పటి నుంచో మేము ఒకళ్ళ దగ్గర వేస్తున్నాం, ఇప్పుడు భుజాలు జారిపోతున్నాయి అంటే ఇలాంటి చిన్న చిన్న కారణాలేనండి. అంటే మజిల్ అది తగ్గిపోతూ ఉంటుంది కాబట్టి భుజాలు జారిపోతాయి. అప్పుడు ఇలా స్టిచ్ చేసుకున్నట్లయితే భుజం జారకుండానే ఉంటుంది. షోల్డర్ మీదే ఈ కుట్టు అనేది ముందుకు జరిగిపోయి ఉక్సులు పట్టి కాజాల వైపు ఇట్లా ఛాతీ లాగేస్తుందని ముందుకు లూజ్ రాకుండా ఉంటుంది అన్నమాట. ఇప్పుడు వెనకాల వైపున మనం ఆల్రెడీ కుట్టేసాం కదా, దీనికి 1.5 ఇంచ్ తోటి నేను హాఫ్ పట్టులో క్లాత్ తీసుకుని దాన్ని 2 ఇంచెస్గా ఫోల్డ్ చేసి మడత పెట్టేసి ఇక్కడ కుట్టేస్తానండి. ఇలాగే మీరు కూడా కుట్టుకుంటే చాలా ఈజీగా ఉంటుంది. ఇది మనం వేసే క్లాత్ కానీ లేదంటే జాకెట్ క్లాత్ని కానీ ఎలా ఎట్టి పరిస్థితుల్లో టైట్గా లాగకూడదండి. ఇదిగోండి ఫ్రంట్ పార్టు బ్యాక్ పార్టు ఎక్కడి వరకు ఫ్రంట్ పార్ట్ ఫినిషింగ్ ఇచ్చేసాం కదా కింద, క్రాస్ పట్టేసి అలాగే బ్యాక్ పార్ట్ ఎక్కడ వరకు ఫినిషింగ్ వస్తే సరిపోద్ది అనేది చూస్తున్నానండి. మామూలుగా మాకు అవగాహన ఉంటుంది కాబట్టి ఇది మీకు అర్థం అవటం కోసమే. ఇక్కడ ఒక పావు ఇంచు డిఫరెన్స్ ఉంది కదా, ఆ పావు ఇంచు క్లాత్ని అలా వదిలేసేసి మనం ఇక్కడ క్లాత్ని అటాచ్ చేస్తున్నాం అన్నమాట. మనం ఇప్పుడు ఎక్కడైతే కుట్టు వేస్తున్నామో అదే ఫైనల్, అదే ఇంకా బ్యాక్ సైడ్ ఎండింగ్ అనమాట. ఈ పైన మనం వేసేటువంటి క్లాత్ని టైట్గా లాగకుండా బ్లౌజు ఎలా అయితే ఉందో పైన మనం అటాచ్ చేసే క్లాత్ని కూడా అలాగే వేస్తే మనం కుట్టిన తర్వాత ముడతలు రావటం కానీ లేదంటే పైకి ఎత్తి పెట్టి ఉండటం కానీ జరగదండి. ఈ చిన్న చిన్న విషయాలే మీకు చెప్తూ కుడుతూ ఉంటే మీకు కూడా అర్థమవుద్దని, ఇలా ఎందుకు కుడుతున్నారు, ఇలా చూసుకుంటూ ఎందుకు కుడుతున్నారు అనేది అర్థమవుతుంది అనే ఉద్దేశంతో చెప్తున్నామండి. కొత్తగా కుట్టే వాళ్ళకి ఇలాంటివన్నీ ఎక్స్పీరియన్స్ వచ్చి వచ్చి ఒక 4-5 ఏళ్ళు కుడితే కానీ ఎక్స్పీరియన్స్ రాదు. ఒక 500-600 జాకెట్లు, ఒక 400 జాకెట్లన్నా కుడితే అన్ని విధాలా తెలుస్తూ ఉంటాయి. ఎప్పటికప్పుడు మిషన్ అనే కదండి, ఏ పనైనా సరే మనకి ఎక్స్పీరియన్స్ వచ్చిన కొద్దీ దాంట్లో సులభంగా ఇంకే విధంగా చేసుకోవచ్చు అనేది తెలుస్తూ ఉంటుందండి. వందల జాకెట్లు కుట్టాలని కాదు, కుట్టినా ఒక్కొక్కరికి ఏంటంటే త్వరగా పట్టుకోగలుగుతారు, ఒక్కొక్కరు కొంచెం నిదానం అవుతుంది అనమాట. ఇదిగోండి థ్రెడ్ పైపింగ్ లేకపోతే కనుక ఇదిగోండి ఇలా వేసుకోవచ్చు. మనకి పైపింగ్ థ్రెడ్ వేస్తే ఎలా కనిపిస్తుందో అలాగా చిన్నగా ఫోల్డ్ చేసి, లేదంటే ఇదిగోండి ఇలా థ్రెడ్ పైపింగ్ కనుక మీరు వేయాలనే ఉద్దేశంతో ఉంటే ఇగో ఈ పైపింగ్ ఇది థ్రెడ్ తీసుకొచ్చేసి మనం వేసినటువంటి ప్యాచ్ మీద, అంటే క్లాత్ వేసాం కదా పట్టు క్లాత్, దాని మీద వేసి ఇది ఈ లోపల ఉండేలాగా ఇలా పెట్టేసి ఫోల్డ్ చేసేసి ఓన్లీ థ్రెడ్ వరకు ఎంతవరకు అయితే క్లాత్ ఉందో అది మాత్రమే కనిపించే విధంగా మెయిన్ క్లాత్కి మనం తిరగవేసి ఇట్లా లోపలికి తిప్పేటువంటి క్లాత్కి మధ్యలో కుట్టు పడే విధంగా వేయాలండి. అప్పుడు ఫినిషింగ్ చాలా నీట్గా వస్తుంది. ఈ బ్లౌజ్కి వచ్చేసి టూ టైప్స్గా మనం ఇట్లా థ్రెడ్ పైపింగ్నే రెండు విధాలుగా ఎలా వేయొచ్చు అనేది ఈ వీడియోలో చూపిస్తున్నామండి. కొంచెం జాగ్రత్తగా చూసి మీరు కూడా నేర్చుకోవచ్చు. ఇన్ కేస్ మనకి క్లాత్ తక్కువగా ఉంది, కొంచెం అడ్జస్ట్ చేయాలి అన్నప్పుడు అది ఎలా అడ్జస్ట్ చేయొచ్చు అనేది ఈ వీడియోలో చూద్దామండి. ఇలా ఒక స్ట్రైట్గా ఒక కుట్టు వేసేసిన తర్వాత మనం థ్రెడ్ పెట్టాము. ఆ థ్రెడ్ పెట్టి ఇప్పుడు పైపింగ్ మాత్రమే కనిపించే విధంగా మనం కుడుతున్నాం కదా. ఈ కుట్టేటప్పుడు లూజ్ అనేది బయటికి రాకోకుండా కొంచెం క్లాత్ని నొక్కి పెట్టుకుంటే ఇదిగోండి ఇలా ఫినిషింగ్ నీట్గా వస్తుందండి. నార్మల్ బ్లౌజ్ అయినా నార్మల్ మిషన్ అయినా కూడా చాలా నీట్గా వస్తుంది. అంటే మనం ఇప్పుడు F5 F4 machines మీద కుడితే ఎట్లా అయితే పైపింగ్ నీట్గా కనిపిస్తుందో ఈ బ్లౌజ్గా మనం ఇంట్లో ఉండి నార్మల్ మిషన్స్ కూడా అంతే ఈజీగా ఉంటుందండి. కాకపోతే కొంచెం టైం అయితే పడుతుంది. నేను ఈ బ్లౌజ్ మొత్తం పైపింగ్కి మాత్రమే ఒక 20-25 మినిట్స్ పట్టిందండి. అంటే బ్యాక్ నెక్కి, ఫ్రంట్ బ్యాక్ నెక్, నడుంకి, ఇంకా రెండు చేతులకి ఇలా కుట్టడానికి మాత్రం 20 నిమిషాలు పట్టిందనమాట. అదే కొంచెం కరెంట్ మిషన్ కానీ మోటార్ మిషన్ అయితే ఇంకా ఫాస్ట్గా అయిపోతుంది. వీడియోలు పెట్టడానికి కూడా లేట్ అయ్యే కారణం ఇదేనండి, ఎడిట్ చేయడానికి చాలా టైం పట్టేస్తుంది అనమాట. అదే మనకి పెద్ద పెద్ద మిషన్స్ అయితే ఇంకొంచెం ఫాస్ట్గా అయిపోతాయి. ఈ మిషన్ కంటే అది ఇంకా ఫాస్ట్గా కుట్టుద్ది కాబట్టి ఇంకా ఫాస్ట్గా అయిపోద్ది అనమాట. ఇదిగోండి ఇట్లా కుట్టేస్తే నడుము ఫినిషింగ్ చాలా నీట్గా ఉంటుందండి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే వెనక్కి తిప్పేసుకుని ఒక కుట్టేస్తే సరిపోద్ది. చూస్తున్నారు కదా, ఫినిషింగ్ చాలా నీట్గా వచ్చింది. ఇప్పుడు ఇట్లా వెనక్కి తిప్పేసుకుని ఇట్లా అనుగుడు కుట్టులాగా వేసుకోవచ్చు. లేదంటే కొంతమంది చేతి పని అడుగుతూ ఉంటారండి, ఎందుకని చేతి పని చేయలేదు అని. వాళ్ళకి తెలియదు కదా, మనకి ఈ వెనకాల మనం ఈ క్లాతే మన జాకెట్ని పైకి లేకపోకుండా ఉంటుంది. ఒకవేళ మాకు చేతి పని కావాలంటే ముందు పైపింగ్ దగ్గర మాత్రం కుట్టు వేసేసి ఇప్పుడు వేసిన కుట్టు దగ్గర చేతి పని చేసుకోవచ్చు. ఇప్పుడు ఫినిషింగ్ అయిపోయిందండి. ఇప్పుడు నెక్ కూడా క్లాత్ని క్రాస్గా కట్ చేసుకుందాం. ఇదిగోండి క్రాస్ పీసులు అనమాట. ఇవి 1.25గా తీసుకున్నానండి. 1.5గా ఇంతకుముందు 1.5గా తీసుకున్నాం, డబుల్ ఫోల్డ్ చేసాం. ఇప్పుడు 1.25గా తీసుకున్నాను. ఈ క్లాత్ని ఇట్లా అటాచ్ చేస్తున్నాను అనమాట. క్రాస్ ముక్కలు మెడకు వచ్చేసరికి క్రాస్ ముక్కలే కట్ చేస్తామండి. నడుం కానీ లేదంటే చేతులకు కానీ అయితే కనుక స్ట్రైట్ ముక్కలు కట్ చేస్తాం. ఈ చిన్న చిన్న మాటలు చెప్పడానికి కూడా కొత్తగా నేర్చుకునే వాళ్ళకి అర్థమవుతుందనే చెప్తున్నామండి. ఎందుకంటే మేము మిషన్ నేర్చుకున్న ఆ టైంలో యూట్యూబ్లో అన్ని విషయాలు ఇంతగా డీటెయిల్డ్గా ఉండేవి కావు, ఏదో రఫ్గా మాత్రం ఉండేవి చాలా వరకు. ఇదిగోండి ఒక పావు ఇంచు తోటి క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసేసి అటాచ్ చేసేసింది. మనం క్రాస్ ముక్కలు అటాచ్ చేసిన తర్వాత ఒక పావు ఇంచుకి పాదం ఇంచుది మనం ఫోల్డ్ చేసి క్లాత్ని మొత్తం స్ట్రైట్గా ఒక కుట్టు వేసేస్తున్నాను. ఇలా చేత్తో మీరు అలవాటు ఉండి వేళ్ళతోటి సరి చేసుకున్నా సరే, లేదంటే ఎక్కడైనా క్లాత్ ఎక్స్ట్రా వెళ్ళిపోతుందంటే స్క్రూ డ్రైవర్ సహాయంతో కూడా నొక్కుకుంటూ క్లాత్ని ఇట్లా ఇట్లా ఫోల్డ్ చేసుకుంటూ మనం కుట్టు వేసేయచ్చు. ఈ వీడియో ఎలా ఉందో ఒక చిన్న కామెంట్ చేయడం ద్వారా మాకు కూడా తెలుసుదండి. ఒక లైక్ లేదంటే ఒక చిన్న కామెంట్ అంతే కదా, ఇంతకు మించి మేము ఇంకేం ఆశిస్తామండి. అంటే మీరు అలా ఒక చిన్న కామెంట్ చేస్తేనే మాకు చాలా హ్యాపీగా ఉంటుంది. ఓకే, మనం చేస్తున్న పని ఎంతమందికి నచ్చుతుంది అనేది తెలుసుద్దండి. అందుకోసమే ఒక కామెంట్ చేయండి లేదంటే ఒక లైక్ చేయండి అని అడుగుతూ ఉంటాము. ఇప్పుడు ఫస్ట్ ఫ్రంట్ పార్ట్ ఉక్సులు పట్టి కాజాలు పట్టి ఫస్ట్ సమానంగా ఉన్నాయా లేదా అనేది చూసుకుంటున్నాం. ఇదిగోండి ఉక్సులు పట్టి కాజాలు పట్టి కరెక్ట్గా వచ్చింది కదా. ఇక్కడ ఏమైనా ఒకవేళ ఎక్స్ట్రా వస్తే కాజాల పట్టి దగ్గరే కొంచెం ఒక 1 పాయింట్ ఎక్స్ట్రా వచ్చినట్లుగా ఉంటుంది, అంతేనండి. ఎవరికైనా అంతే, అది తీసేసేయచ్చు. థ్రెడ్స్ వేయటానికి మాత్రం జాయింట్ చేసిన తర్వాత 3 ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ చేసుకుని బేస్ ముక్కతోటి ఒక మార్కింగ్ చేసుకుని ఉంచాము. పైపింగ్ వేసేటప్పుడు మనం థ్రెడ్ పెడతాం కదా వెనకాల నాటు వేయటానికి, దానికోసం అన్నమాట.
ఇప్పుడు ఈ క్లాత్ని అటాచ్ చేసేసుకుందాం. ఇంతకుముందు ఏ విధంగా చేసామో అలాగే. ఇప్పుడైతే డబుల్ ఫోల్డింగ్లో అటాచ్ చేయట్లేదు, సింగిల్గానే. మీకు ఇక్కడ ఎందుకు చూపిస్తున్నానంటే మనం క్రాస్ ముక్కలు తీసుకుని చేతి పని చేసేటప్పుడు ఇలా వేసి దాన్ని అటాచ్ చేసి లోపలికి చేతి పని చేస్తాం కదా, అంటే ఒక పావు ఇంచు పోద్ది కదా. ఇప్పుడు మనం వేసేటువంటి కుట్టు కూడా సేమ్ అంత పావు ఇంచి కట్ చేసి బయటికి పోయేలాగానే వేస్తాం అన్నమాట. ఇదిగోండి, ఆ పావు ఇంచు తీసేసేయాలి కదా మరి, ఇప్పుడు మనం ఎక్స్ట్రా వేసేది కనిపిస్తుంది కాబట్టి. అదే మనకి పైపింగ్ వద్దు మామూలుగా చేతి పని అంటే కనుక ఇలా క్లాత్ని జాకెట్కి అంచు దగ్గరే పెట్టేస్తాము. ఇట్లా పావు ఇంచు అనేది వదలం. ఆ పావు ఇంచు మనం చేతి పని చేసేటప్పుడు లోపలికి ఫోల్డ్ అయిపోద్ది అన్నమాట. మార్కింగ్ చేసిన దగ్గర ఈ థ్రెడ్ని ఇలా పెట్టేసేసుకుని ఇలా స్టిచ్ వేసేసినట్లయితే భుజాల వైపుకి వచ్చేలాగా వేసుకోవాలి థ్రెడ్ని. అప్పుడు మనం పైపింగ్ తిప్పేటప్పుడు ఈ క్లాత్ని లోపలికి తిప్పుతాం కదా, ఆ తిప్పినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి థ్రెడ్ ఏమవుద్దంటే మామూలుగా వచ్చేస్తుంది అనమాట. లోపల అటాచ్ చేసేసి లోపలికే వచ్చేస్తుంది. సపరేట్గా బయట కనిపించడం కానీ వెనకాల గుచ్చుకోవటం కానీ ఏమి ఉండదు. కస్టమర్స్ కూడా కొంచెం కంఫర్ట్గా ఉంటుందండి. మనం వేస్తున్నటువంటి రౌండ్ మనం ఏ బ్యాక్ నెక్ ఏ షేప్ అయితే తీసుకున్నామో ఆ షేప్లోనే మనం సేమ్ ఫస్ట్ స్టార్టింగ్లో ఎంతైతే పావు ఇంచుతో మనం స్టార్ట్ చేసామో క్లాత్ని వదిలేయటం, అన్నీ ఏ షేప్ అయినా సరే అదే షేప్లో పావు ఇంచు వదులుకుంటూ రావాలి. ఇక్కడ కూడా మళ్ళీ థ్రెడ్ పెట్టేసేస్తున్నాం. సెకండ్ సైడ్ని కూడా పెట్టేసి ఒక నాట్ వేసామంటే ఒక కుట్టు వేసేసామంటే మనం పైపింగ్ వేసినప్పుడు వెనక్కి తిప్పుతాం కాబట్టి ఈ థ్రెడ్ అటు సైడ్కి వెళ్ళిపోద్ది, వాళ్ళకి కనిపించదు అనమాట మనం ఎక్కడ అటాచ్ చేసామనేది. ఒక్కోసారి సిల్క్ థ్రెడ్స్ వస్తున్నాయండి ఇప్పుడు, అవి బాగా జారిపోతున్నాయి. ఇది కూడా ఒక ప్రాబ్లంగా కొంతమంది కస్టమర్స్ చెప్తున్నారనమాట. అది కొత్తగా కుట్టుకునే వాళ్ళైతే సిల్క్ థ్రెడ్స్ కాకుండా ఇట్లా గోల్డ్ కలర్ థ్రెడ్స్ కానీ లేదంటే కాటన్ థ్రెడ్స్ కూడా ఇప్పుడు అమ్ముతున్నారండి, బాగుంటున్నాయి అవి కూడా. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని తీసేసాను. ఇప్పుడు ఈ పావు ఇంచు ఉంది కదా, ఇదిగోండి ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఇలా ఫోల్డ్ చేయొచ్చు పైపింగ్ థ్రెడ్ లేకపోతే. అప్పుడు ఇక్కడ పైపింగ్ థ్రెడ్ వేస్తాం కాబట్టి ఈ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ ఈ గోల్డ్ కలర్ క్లాత్ వెనక తిప్పిన తర్వాత ఖర్చులాగా కనిపించకుండా ఉంటుంది కాబట్టి అది ఇప్పుడు కట్ చేసేస్తాం. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసి అక్కడక్కడ టక్స్ పెట్టుకున్నట్టయితే ఏ షేప్ అయినా సరే టక్స్ పెట్టుకుంటేనే వెనక్కి తిరిగేటప్పుడు క్లాత్ టైట్ అయిపోయి పట్టేయకోకుండా ఉంటుందండి. మనం ఎంత కుట్టినా ఒకవేళ వెనకాల టక్స్ పెట్టలేదనుకోండి ఈ షేప్ అవుట్ అయిపోద్ది ఒకటి. రెండోది ఏంటంటే వాళ్ళు ఒంటికి వేసుకున్న తర్వాత టైట్గా ఉన్నప్పుడు కొంచెం ఒళ్ళు ఇలా విరగదీసినట్లుగా చేశారనుకోండి, మనం మిషన్ కుట్టైనా సరే ఒకసారి టక్మంట ఆ షేప్ అవుట్ అయ్యే వాళ్ళు టైట్గా ఉన్న దగ్గర కుట్టు ఊడిపోతుంది అనమాట. షేప్ కూడా డిఫరెన్స్ వచ్చేస్తుంది. ఇలా క్రాస్గా మనం చిన్న టక్స్ పెట్టుకున్నట్టయితే ఏ షేప్ ఇచ్చినా సరే అదే షేప్లో వెనక్కి తిరిగినప్పుడు తిప్పినప్పుడు కూడా అట్లాగే కనిపిస్తుంది. ఇదిగోండి, పైపింగ్ థ్రెడ్ లేకపోతే కనుక ఇలా ప్యాచ్ లాగా వేసుకోవచ్చు. ప్యాచ్ వద్దు అనుకుంటే పైపింగ్ వేసినట్లుగా సన్నగా కూడా ఫోల్డ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం పైపింగ్ థ్రెడ్ పెట్టేసి వేద్దాము. ఇదిగోండి, ఇట్లా సన్నగా పెట్టినా కూడా సన్న పైపింగ్ థ్రెడ్ లాగానే ఉంటుందండి. థ్రెడ్ పైపింగ్ వేయించినట్లే ఉంటుంది. మన దగ్గర ఆల్రెడీ థ్రెడ్ ఉంది, అయినా అలాంటి ప్రాబ్లం ఏం లేదు. 2 టైప్స్లో చెప్దామని, ఒకవేళ థ్రెడ్ పైపింగ్ లేకపోతే ఎలా వేయాలనేది చూపించడానికే చూపించాను అన్నమాట. ఇప్పుడు ఇందాక నడుంకి ఎలా అయితే ఫోల్డ్ చేసి వేసామో దీనికి కూడా ఖర్చులే మాత్రం ఏమాత్రం కనిపించకుండా స్టార్టింగ్లోనైనా ఎండింగ్లోనైనా ఖర్చులు కనిపించకుండా కొంచెం టైట్గా పట్టుకుని ఇలా లోపలికి ఫోల్డ్ చేసేసినట్లయితే కరెక్ట్గా ఉంటుందండి. ఇదిగోండి, ఈ స్టార్టింగ్లో కూడా కొంచెం క్రాస్గా లోపలికి పెట్టేసామంటే ఖర్చు ఏమాత్రం గుచ్చుకోకుండానే ఉంటుంది, ఫినిషింగ్ బాగుంటుంది. ఫస్ట్ లేట్ అయినా కూడా ఫినిషింగ్ బాగుందనుకోండి, ఇవాళ కాకపోతే రేపైనా ఈ కస్టమర్ మళ్ళీ మనల్ని వెతుక్కుంటూ మన దగ్గరికే వస్తారండి. అలా రావాలంటే మనం కొంచెం లేట్ అయినా లేదంటే నిదానంగానైనా పని లేట్ అయిపోతుంది, అబ్బా ఎంత ఫాస్ట్గా అవ్వట్లేదు ఇలా ఫీల్ అవ్వకుండా కొంచెం వాళ్ళు చెప్పిన దానికంటే ఒక పాయింట్ ఎక్స్ట్రా ఉండేలానే చూసుకోవాలి మనం. అంటే నీట్గా పర్ఫెక్ట్గా ఇచ్చినట్లయితే మనం ఎంత దూరాన్ని ఉన్నా మళ్ళీ వాళ్ళు మనల్ని వెతుక్కుంటూ వస్తారండి. ఇది మాత్రం నాకు నేనే ఎగ్జాంపుల్ అనమాట. మేము అంత క్రితం ఉన్న ఏరియాకి ఇప్పుడున్నటువంటి ఏరియాకి అసలు సంబంధమే లేదు. 1 కిలోమీటర్ అలా దూరం ఉంటుందన్నమాట. అయినా సరే పాపం వాళ్ళు అక్కడ కుట్టేవాళ్ళు లేకుండా ఉండరు కదా, బొటిక్స్ ఉంటాయి, అన్నీ ఉంటాయి, మిషన్ కుట్టేవాళ్ళు ఉంటారు. అయినా కూడా వాళ్ళు రోహిణి ఇట్లా, నా పేరు రోహిణి అనమాట, వెతుక్కుంటూ వస్తారు. ఫోన్ చేసి అమ్మ ఇట్లా రామా, మేము ఇట్లా కుట్టించుకోవాలనుకుంటున్నామని, ఆంటీ మేము రామా అని. ఇప్పుడు ఈ జాకెట్ కుట్టే అమ్మాయి అయితే కనుక మా ఊరు నుండి ఒక 25 కిలోమీటర్స్ అవతల ఉంటారు. మిషన్లు లేక కాదు, కుట్టేవాళ్ళు లేక కాదండి. తనకి నా దగ్గర స్టిచ్చింగ్ తనకి కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఉంటుంది అక్క, నీ దగ్గరికే వస్తాను అంటూ ఒకసారి 5-6 చీరలు తీసుకొస్తారనమాట. ఒక్కోసారి ఇట్లా ప్యాచ్ వర్క్ వేయించుకుంటారు, ఒక్కోసారి ఇట్లా ఓన్లీ థ్రెడ్ పైపింగే అంటది తను, ఒక్కోసారి చిన్న లేస్తో ఫినిషింగ్ అక్క అని అంటది. నెక్స్ట్ వీడియోలో మాత్రం తన జాకెట్లు అన్నీ ఇట్లా ఈ బ్లౌజ్తో పాటు ఆల్మోస్ట్ ఒక 4-5 బ్లౌజులు థ్రెడ్ పైపింగ్తోనే వేసానండి. అవన్నీ చిన్న ఒక షార్ట్ వీడియోగా, అంటే ఒక 3 మినిట్స్ వీడియోగా అప్లోడ్ చేస్తాను. నెక్స్ట్ వీడియోగా చూడండి. బ్లౌజులన్నీ పైపింగ్లోనే తేడాల్లోనే బ్లౌజ్ ఎలా కనిపిస్తుంది అనేది మీకు కూడా అర్థమవుతుంది.
ఈ థ్రెడ్ పైపింగ్ వేస్తే ఏమైనా చాలా నీట్గా ఉంటుందండి. ఇది ఫ్యాన్సీ శారీ కాబట్టి ఇట్లా థ్రెడ్ పైపింగ్ ఓన్లీ చాలు అని అంది. అదే కనుక కొంచెం మామూలు సిల్క్ శారీ అనుకోండి, థ్రెడ్ పైపింగ్ కాకుండా కొంచెం ప్యాచ్ లాగా వేసుకున్నా కూడా కనిపిస్తుంది అన్నమాట నీట్గా. ఈ టర్నింగ్ తిరిగేటప్పుడు మాత్రం టర్నింగే కాదు, మామూలుగా బ్లౌజ్ అంతా ఎక్కడ లూజ్ అనేది పైపింగ్ సైడ్ కానీ ఇటు కానీ రాకుండా కరెక్ట్గా మెయిన్ బ్లౌజ్కి మనం వేస్తున్నటువంటి థ్రెడ్కి కరెక్ట్గా మిడిల్లో పడాలన్నమాట. మీరు చూస్తున్నట్లయితే అర్థమవుద్దండి, నేను సింగిల్ పాదాన్ని పెట్టలేదు, మిషన్ కూడా పెద్ద మిషన్ కాదు, మామూలు మిషన్ అయినా కూడా కుట్టడానికి చాలా ఈజీగా వస్తుంది. నేను ఈ మిషన్ పాదాన్ని సైజు మాది కుట్టు సైజు కూడా మార్చలేదండి, ఎప్పుడూ 3.5లో ఉంచుతాను, అలానే వేస్తాను అనమాట. ఒక్కొక్కరు కొత్త బట్టలకి కుట్ల మీద కుట్లు వేయించుకుంటారు కదా, అప్పుడైనా కుట్టు దూరపు కుట్టు పెడితే త్వరగా అయిపోద్ది అనే ఉద్దేశంతో పెడతారండి. అసలు నేను అలా పెట్టను కూడా పెట్టను, ఇలాగే కుడతాను, స్ట్రాంగ్గా ఉంటుంది. ఇవాళ వాళ్ళు ఇచ్చిన డబ్బులు ఇవాళ రేపటితో అయిపోతాయి, కానీ మనం చేసిన పని ఎప్పటికీ వాళ్ళ దగ్గర గుర్తుండిపోద్ది కదా. అందుకని నా బట్టలు నేను ఎలా కుట్టుకుంటానో కస్టమర్లకు కూడా అలానే కుడతానండి. నేను చెప్పే సలహా అయితే ఇదే. కొంచెం మన దగ్గర కస్టమర్లు పెరగాలి అంటే మన బ్లౌజులు ఎంత జాగ్రత్తగా కుట్టుకుంటామో వాళ్ళ కస్టమర్ బ్లౌజులైనా అంతే జాగ్రత్తగా కుట్టుకోవాలన్నమాట. థ్రెడ్ వచ్చేసింది కదా యువతలకి. ఇప్పుడు అనుగుడు కుట్టు వేస్తున్నాను. చేతి పని కూడా చేసుకోవచ్చు, లేదంటే అనుగుడు కుట్టు వేసినా చాలా ఫినిషింగ్ అనేది చాలా నీట్గా ఉంటుందండి. చేతి పని చేస్తే ఇంకా లేట్ అయిపోద్ది కదా. ఇప్పటికే ఈ పైపింగ్ వేయడానికి ఒక 20 నిమిషాలు పట్టింది నాకు. షేప్ అనేది తేడా రాకుండా ఉండాలంటే మనం ముందు కుట్టినప్పుడు ఎట్లయితే కుట్టామో అట్లానే కుట్టాలన్నమాట. అంతేకాని మిషన్కి అనుగుణంగా కుట్టుకోకూడదు, మనం ఇచ్చినటువంటి షేప్కి అనుగుణంగానే కుట్టుకోవాలి. ఇది అయిపోయిన తర్వాత హ్యాండ్స్ కూడా సేమ్ ఇలానే వేసానండి. వీడియో లెంగ్త్ ఎక్కువైపోద్దని హ్యాండ్స్కి పైపింగ్ వేసింది మాత్రం వీడియో అప్లోడ్ చేయట్లేదు. హ్యాండ్స్ వేసేసిన తర్వాత ఫినిషింగ్ ఇలా వచ్చిందనమాట. ఈ థ్రెడ్స్కి మాత్రం మిగిలినటువంటి క్లాత్ తోటి కొంచెం చిన్న హ్యాంగింగ్స్ ఇచ్చాను, అవి కూడా చాలా బాగున్నాయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.